ఆ, ఆ,
మేము మ్యారేజ్ బ్యూరోలో ఎన్నో డబ్బులు పెట్టినాము, మాకు ఇక్కడ సెట్ కాలేదు.
ఆ,
మీ దగ్గరికి వచ్చినాక మీరు మంచి అమ్మాయి దొరుకుతుంది, అదే అట్లాంటి అమ్మాయి దొరికింది. మా అబ్బాయికి ప్రమోషన్ వచ్చింది, మంచి పేరు కంప మీరు ఏదైతే అన్నారో అట్లా జరిగినాయి అయ్యా.
బ్రహ్మాండమైన మీ- ఆ, ఆ, ఓకే ఓకే.
మేము ఎన్నో గుళ్ళు దేశాలు ఎన్నో పూజలు చేసినా కానీ జరగలే.
ఆ, ఆ.
మీ దగ్గరికి వచ్చినాక మా జాతకం మారిపోయింది అయ్యా.
అది ఏమంటే ఎట్లా జరుగుతుంది అంటే, మనము ఒక వస్తువు కోసం ఒక బంగారం కావాలంటే బంగారపు షాపులోనే బంగారం దొరుకుద్ది.
అవునయ్యా, అవునయ్యా,
అలాగే ఆ బడ్డీ కొట్టులోనే అగ్గిపెట్టి దొరుకుద్ది.
అవునయ్యా అయ్యా,
ఎంత పెద్ద బంగారం షాప్కి వెళ్ళినా కూడా మీకు అగ్గిపెట్టి దొరకదు.
అవును అవును దొరకదయ్యా.
అట్లాగే మీరు అదృష్టం కోసం కావాలంటే అదృష్టరత్నమే పెట్టుకోవాలి, ఇంకా వేరే రెండు మూడు ఆప్షన్స్ ఉండవు.
అవునయ్యా.
వేరు వేరు పూజలు, వేరు వేరు అన్నీ తగులు, ఇబ్బందులు, టెన్షన్లు, ఇవి రకరకాలకు సంబంధించినవి ఉంటాయి. మనది అట్లా కాదు, మన దగ్గరికి వస్తే గ్యారంటీగా శుభకార్యాలు, శుభకార్యాలు కళ్యాణాలు అంటే ఏంటి?
ఇది.
ఆ పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, పెరుగుదల కావచ్చు, పద్దెనిమిది వందల రకాల పాజిటివ్లు జరిగి తిరుగుతూనే ఉంటాయి.